Hi hello welcome to Indian Knowledge University. మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే అయితే జరగబోతుంది. సో మనకు ఏడు వేల ఐదు వందల వరకు వేకెన్సీ ఉంటే సో దాన్ని తట్టుకోలేని ఉద్యోగ సంఘాలు అయితే సో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నిరుద్యోగులకైతే కొంత అన్యాయం చేసే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనకు ప్రభుత్వం అయితే ఏడు వేల ఐదు వందలకు పైచిలుకు వేకెన్సీ ఉంటే సో అందులో మనకు ఒక ఐదు నుంచి ఆరు వేల వరకు వేకెన్సీని ఫిలప్ చేసే ఉద్దేశం ఉండే సో దాని మీద ఒత్తిడి తీసుకొచ్చి వారికి అనుకున్న విధంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేరడమే లక్ష్యంగా ప్రభుత్వం మీద అయితే ఒక ప్రెజర్ తీసుకురావడం జరిగింది. సో నేను ఒక గత పది పదిహేను రోజుల నుంచి కూడా దీని గురించి ఫాలోఅప్ చేస్తున్నాను. సో మనకు కొంత సమాచారం తెలిసింది, కానీ దీనిపైన క్లారిటీ వచ్చిన తర్వాతే మీకు అప్డేట్ చేసే ఉద్దేశంతో కొంత ఆగడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొంత నిరుద్యోగులకైతే అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఒకసారి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి సో వారిని తీసుకున్న తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఇష్టానురీతిగా వారికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. సో మనకు ఏదైనా ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమన్నా కానీ, ఏదైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇవ్వమన్నా కానీ సో నిరుద్యోగుల తరపున అయితే ప్రభుత్వం కొంత చర్యలు తీసుకోకపోగా ఉద్యోగ సంఘాలు ఏది చెప్తే ఆ ఆటకే కొంత ప్రభుత్వం అయితే మొగ్గు చూపుతుంది అనుకోవచ్చు. సో మరి ఉద్యోగ సంఘాలకు ఎందుకు భయపడుతుందో ప్రభుత్వం అయితే నాకైతే అర్థం కాలేదు. సో మొత్తానికైతే మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఏలకైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనిపైన మరి నిరుద్యోగులు ఎలా స్పందిస్తారనేది, సో నిరుద్యోగులు ఏ విధమైన మానసిక వేదనకు లోనవుతారనేది కొంత నేనైతే ఊహించలేకపోతున్నాను. సో మరి ఏదేమైనప్పటికీ ప్రభుత్వం అయితే కొంత నిరుద్యోగుల తరపున నిరాశాజనకంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్కి కొంత ఆలోచన చేసింది. అయినప్పటికీ సో మరి ఉద్యోగ సంఘాల యొక్క ప్రెజరు ఒత్తిడికైతే తలొగ్గిందని చెప్పుకోవచ్చు. సో రెండోసారి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది చిన్న విషయం ఏం కాదు. సో ఇష్టారీతిన ఈసారి మాత్రం ఎగ్జామ్స్ అనేది పోయినసారి లాగా కండక్ట్ చేయడం జరగదు. సో ఈసారి అయితే కొంత ఇష్టారీతిన వదిలేసే అవకాశం కూడా ఉంది. సో మరి ప్రభుత్వం నిరుద్యోగుల పాలిట అయితే కొంత శాపంగానే చెప్పుకోవచ్చు. సో దీనివల్ల అయితే కొంత నిరుద్యోగులకి అన్యాయమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈసారి ఎంతమంది క్వాలిఫై అవుతారు, సో మరి ఎంతమందికి అవకాశం వస్తుందనే విషయాన్ని అయితే సో మరి ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే కొంత వేకెన్సీ అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. సో వారికి వాస్తవంగా ఆన్ రికార్డు కాకుండా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటే చాలామందికి సంతకం తప్ప ఏమీ రాని వాళ్ళే ఎక్కువ విఆర్ఓ విఆర్ఏలుగా ఉన్నారు. వారికి గనక ఇప్పుడు ఈ భూభారతిలో కల్పిస్తే మళ్ళీ అదే పాత పద్ధతికే తీసుకెళ్లే అవకాశం ఉంది. సో ఈ దిశగానే ప్రభుత్వం ఆలోచించి వద్దు అని చెప్పి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ఆలోచన చేసింది. సో అయినప్పటికీ దానిపైన ఉద్యోగ సంఘాల యొక్క ఒత్తిడికి తలొగ్గి వారికి మళ్ళీ అవకాశం ఇస్తుంది. మునపటిలాగా స్ట్రిక్ట్గా జరిగే అవకాశం కూడా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో మనకు రెండోసారి ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది అని అంటే ఒక క్లారిటీ వచ్చి సో ఎంతమందిని తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలనే క్లారిటీ వచ్చిన తర్వాతే సో దీనికైతే స్టెప్ వేయడం జరిగింది. సో కొన్ని విషయాలు ఆన్ రికార్డులో చెప్పలేం కాబట్టి సో మీకు కొంత అన్యాయం జరుగుతుందంటూ నేనైతే చెప్పడం జరిగింది. సో నిరుద్యోగులు మరికొంత సమయం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో మనకు రేపో మాపో నోటిఫికేషన్ వస్తుందనే ఆశలతో ఉన్న నిరుద్యోగులకు ఇదైతే ఒక గుదిబండ అని చెప్పుకోవచ్చు. మనకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి సో పాత ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్లు ఎంతో కొంత భర్తీ చేసి నియామక పత్రాలు అయితే అందించింది. సో అది దానికి మనం పాజిటివ్గానే తీసుకుందాం. సో అయినప్పటికీ మిగతా ప్రక్రియలో మనకు నోటిఫికేషన్ ఇస్తూ ముందుకెళ్లే ప్రయత్నం జరిగితే సో మనకు నిరుద్యోగులకు కూడా కొంత సానుకూలంగా ఉండేది. సో మనకు ప్రక్రియ మొత్తం బ్రేక్ చేసి సో వస్తుంది అనుకున్న నోటిఫికేషన్ రాకుండా మళ్ళీ పాత వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం కల్పించి సో కొంత నిరుద్యోగులకు అన్యాయం చేయడం అనేది కొంత నిరాశాజనకం అని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన కొంత నిరుద్యోగులు కూడా సంయమనం పాటించాలి. సో మరి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఏదేమైనప్పటికీ సో కొద్దిగా వేకెన్సీతో అయితే మనకు ఇవాళ కాకపోయినా రేపు కాకపోయినా మరికొద్ది రోజులకైనా వచ్చే అవకాశం ఉంది. సో మీరు డిసప్పాయింట్ అయ్యి సో మీరు బుక్స్ అయితే పక్కన పెట్టే ప్రయత్నం చేయొద్దు. సో మొత్తానికైతే సో మెజారిటీగా పాత వీఆర్ఓ వీఆర్ఎల్ను తీసుకోవడానికైతే ప్రభుత్వం తలొగ్గిందని చెప్పుకోవచ్చు. సో చాలామంది క్వాలిఫికేషన్స్ మీద అదేవిధంగా ఎగ్జామ్ మీద కొంత వీడియోలు చేయడం జరుగుతుంది. సో మీకు గతంలోనే మన ఛానల్లో అందించే ప్రయత్నం చేశాను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ డిగ్రీ మీదనే తీసుకోవడం జరుగుతుంది. చాలా ఛానల్ వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ చెప్పడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి చేరే ప్రయత్నం జరుగుతుంది. డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే ఓన్లీ ఇది మనకు సంబంధం లేదుగా అని చెప్పి పక్క పెట్టడం జరుగుతుంది కాబట్టి సో అయినప్పటికీ నేను నిజాయితీగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకున్న సమాచారం మేరకు మీకు ఖచ్చితత్వంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో మన గతంలో పాత వీఆర్ఓ వీఆర్ఏలకు సంబంధించి చూసుకుంటే వారికి ఖచ్చితంగా డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టి తీసుకోవడం జరిగింది. ఎవరికైతే ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందో వారికి మాత్రమే ఇంటర్మీడియట్ మీద అవకాశం ఇచ్చింది. ఐదు సంవత్సరాలకు బిలో ఉన్న వారికి ఖచ్చితంగా డిగ్రీ ఉండాలంటూ మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ఎంప్లాయీస్కే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టింది అని అంటే నిరుద్యోగులకు ఖచ్చితంగా డిగ్రీ పెట్టదని చెప్పి మీరు ఎలా అనుకుంటున్నారో ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. జెన్యున్గా మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటే ఎగ్జామ్ ఉండబోతుందంటూ మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో ఇప్పుడైతే ఎగ్జామ్ మనకు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. సో మనకు పాత వీఆర్ఓ వీఆర్ఏలకి కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. సో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ ప్రభుత్వాలు అనేది ఉద్యోగ సంఘాలకు భయపడతాయో మనకైతే అర్థం కావడం లేదు. సో గతంలో ఆర్టీసీ కూడా కొంత ప్రభుత్వాన్ని భయానికి గురి చేస్తే సో ఆర్టీసీ ఉద్యోగ సంఘాన్ని రద్దు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం అనేది మేము స్ట్రిక్ట్గా నిరుద్యోగులకు న్యాయం చేస్తామంటూ పేర్కొంటున్న ప్రభుత్వం ఈ ఉద్యోగ సంఘాలకు ఎందుకు తలొగ్గుతుందనేది సో నాకైతే అర్థం కావడం లేదు. సో మరి నిరుద్యోగులు కూడా ఒకసారి దీనిపైన రిప్రజెంటేషన్ కానీ వినతి పత్రాలు కానీ ఇచ్చే ప్రయత్నం చేయండి. సో పాత వారికి ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దు. సో కొత్త రిక్రూట్మెంట్ ఇస్తే నిరుద్యోగులకు కొంత ఉపయోగకరంగా ఉంటుంది. సో జెన్యున్గా డిగ్రీ క్వాలిఫికేషన్తో వచ్చిన వారికి నిజాయితీగా పనిచేసే అవకాశం ఉంది. సో భూభారతిలో ఎలాంటి లోపాలు లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ప్రభుత్వం అయితే నిరుద్యోగులకు డైరెక్ట్గా అవకాశం ఇచ్చే ప్రయత్నం జరగాలి. సో మరి దీనిపైన ఒకసారి నిరుద్యోగులు కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. సో మరి దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
ఇదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.